హాయ్ అండి, welcome to new life style 9D channel. ఈ వీడియోలో మనము air purifier plant గురించి తెలుసుకుందాము. అదేనండి snake plant అంటారు దీన్ని. దీనిలో చాలా వేరియేషన్స్ ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. మనము ఇందులో కొన్ని రకాలు మొక్కలు ఎలా ఉంటాయో చూద్దామండి ఈ snake plant గురించి. అలాగే ఇప్పుడు ఉండే వాతావరణం, అలాగే కాలుష్యము, ఇలాంటి పరిస్థితుల్లో మనము ఉన్నంత చిన్న చిన్న ప్లేస్లో అయినా కూడాను చిన్నపాటి ఉపయోగకరమైన మొక్కలు అనేవి కొన్ని పెంచుకున్నట్లయితే కనీసము వాతావరణ కాలుష్యాన్ని అంతో ఇంతో తగ్గించిన వాళ్ళం అవుతామని ఈ వీడియోలో చెప్తున్నా మీకు. అలాగే ఈ snake plant propagate చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఒక చిన్న లీఫ్ పెట్టినా కూడా మనకి బోల్డన్ని మొక్కలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. అలాగే ఇవి మనకి ఇది చూసారా, చిన్న టబ్ అనమాట. ఇందులో ఒక్క మొక్క పెట్టాను, చూసారా ఎన్ని పిలకలు వచ్చినాయో, ఇలాగ వస్తూ ఉంటాయి. మనం వీటిని బాల్కనీలో పెట్టుకోవచ్చు, అలాగే బెడ్రూమ్స్లో కానీ హాల్లో కానీ డెకరేటివ్ పర్పస్ పెట్టుకున్నా కూడా ఆర్టిఫిషియల్ మొక్కల్లాగా కనిపిస్తాయి, చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అలాగే మనకి ఎయిర్ని ప్యూరిఫై చేసి మంచి ఆక్సిజన్ అనేది మనకు అందిస్తుంది ఈ మొక్క. చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి మనం ఎక్కడ డెకరేటివ్ పర్పస్ పెట్టినా కూడాను. ఇది వచ్చేసి ఇంకొక రకం అనమాట స్నేక్ ప్లాంట్లోనే. ఇవి అడ్డంగా ఇలా గీతల్లాగా వస్తుంది. వీటి లీవ్స్ కూడా కాస్త పొడవుగా వస్తాయి. ఇది ఒక type of oxygen snake plant. అలాగే ఈ ఇంకా కొన్ని రకాలు ఉన్నాయండి ఈ స్నేక్ ప్లాంట్లోనే. ఇవి కూడా, ఈ ప్లాంట్ కూడా చాలా ఈజీ అండి ప్రాపగేట్ చేసుకోవడము. చిన్న కుండీలో వేసుకున్నా కూడాను మనకి సైడ్ పిలకల్లాగా వచ్చేస్తూ ఉంటాయి. మనం ఎవరైనా ఫ్రెండ్స్ అడిగినా అలా ఇచ్చేయచ్చు తీసేసి. వాటర్లో పెట్టినా కూడా ఇవి చక్కగా ఉంటాయండి, మట్టిలోనే పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. వాటర్లో పెట్టుకున్నా కూడా చక్కగా మనకి ఇవి ఆక్సిజన్ అనేది ఇస్తూ ఉంటాయి. ఇది ఒక టైప్ ఆఫ్ అండి snake plant. దీనికి ఎటువంటి చారలు అలా ఏమీ ఉండదన్నమాట, ఓన్లీ ప్లెయిన్గా ఉంటుంది. ఇది మా ఫ్రెండ్ ఇచ్చింది నాకు. చిన్న హాఫ్ లీటర్ బాటిల్లో వేసాను, కొంచెమే మట్టి వేసాను, అయినా కూడా చక్కగా ఉంది. చూసారా ఎంత బాగుందో. అలాగే మనకి ఈ స్నేక్ ప్లాంట్కి వాటర్ కూడా ఎక్కువ అవసరం లేదండి. 15 డేస్కి 1 మంత్కి ఇచ్చినా కూడా మహాతల్లి అలాగే ఉంటుంది, చక్కగా బ్రతికిపోతుంది అనమాట. చాలా ఉపయోగకరమైనటువంటి snake plant, వీలుంటే పెంచుకోండి. మాకు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు అన్నట్టుగా ఈ కొన్ని రకాలైనటువంటి మొక్కల వల్ల మనకు వచ్చే ఆక్సిజన్ అనేది మనకి చాలా ఉపయోగపడుతుందండి.
చక్కగా బెడ్రూమ్లో విండోస్లో అలా పెట్టుకున్నా కూడాను డెకరేటివ్ లాగా కనిపిస్తుంది, మనకి ఎయిర్ ప్యూరిఫైయర్గా కూడా కనిపిస్తుంది అనమాట. ఇది డే అండ్ నైట్ 24 అవర్స్ కూడాను మనకి ఎయిర్ అనేది ప్యూరిఫై చేసి మంచి ఆక్సిజన్ని అందిస్తుంది ఈ స్నేక్ ప్లాంట్. చాలా బ్యూటిఫుల్ మొక్క అండి. దీనికి చాలా రేర్గా ఫ్లవర్స్ కూడా వస్తూ ఉంటాయి. త్వరగా దీనికి పక్కన పిలకలు అనేవి కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ప్రస్తుతము మనకి వాతావరణం అనేది చాలా కాలుష్యం అయిపోతూ ఉందండి. మన వంతుగా మనము ఒక చిన్న మొక్కైనా లేదా చిన్న చెట్టైనా నాటి వాతావరణ కాలుష్యాన్ని జరగకుండా మన వంతు సాయం అనేది మనము చేసుకుందామండి. ముందు తరాల వారి కోసమైనా కానీ మనకు ఉన్నంతలోనే చిన్న కుండీ కానివ్వండి, మనం వాడేసిన కూల్ డ్రింక్ బాటిల్ లేదా వాడేసిన వాటర్ బాటిల్ అయినా చిన్న మొక్కైనా పెట్టుకుందామండి. తప్పకుండా మొక్కలు అనేవి చిన్న బాల్కనీలో ఒక విండోలో పెట్టుకున్నా కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఆర్టిఫిషియల్ ప్లాస్టిక్ మొక్కలు పెంచుకునే కన్నా కూడాను ఇలాంటి మొక్కలు వేసుకున్నట్లయితే చక్కగా మనకి ఇంట్లో అందానికి అందము, ఆరోగ్యానికి ఆరోగ్యం అన్నమాట. అలాగే ఇక్కడ చూసారా, చిన్న కొమ్మ విరిగిపోతే ఇందులో పెట్టానండి. చక్కగా దీన్ని కూడా ఒక ఆక్సిజన్ ప్లాంట్ లాగా రెడీ అయిపోయింది. చూసారా, మనం మొక్కలకి ఏమి ఇవ్వక్కర్లేదండి, కాస్త నీరు పోస్తే చాలు, చక్కగా మనకి ఇంటికి అందాన్ని ఇస్తాయి. ఇక్కడ చూసారా, ఇది ఊరికే వాటర్లో అలా పెట్టాను, వేర్లు వచ్చేస్తున్నాయి. ఎవరైనా కావాలని అడిగినప్పుడు తీసుకెళ్ళమని ఇచ్చేసేయచ్చు అనమాట. మనం ఇలా కూడాను ఈ లీఫ్ కూడా పెట్టాను, దీనికి కూడా వేర్లు వస్తాయి. ఇది ఒక 2 డేస్ అయిందనమాట పెట్టేసి వాటర్లో. మనకు ఒక 10 డేస్లలో ఉంటే మనం పెట్టిన ఆకు కూడా వేర్లనేవి వచ్చి కొత్త మొక్క అనేది మనకు తయారైపోతుంది అనమాట. అలాగే కొన్ని రకాలైన మొక్కలు తప్పకుండా ఇంట్లో ఉండాలి అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అలాగే మన ఇంట్లో ఉన్న మొక్కల్ని రోజుకు ఒక మొక్క మీకు పరిచయం చేస్తానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you.